నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. ఇక వారంలో మూడవ రోజు. సో యుఎస్ మార్కెట్స్ కొద్దిగా ఏంటంటే కన్సాలిడేషన్ అట్లాగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ పొజిషన్లో అసలు మన మార్కెట్స్ కూడా ఏంటంటే కొంత లాభాల స్వీకరణే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంలో అసలు ఈ రోజు ఎలా ఉండబోతోంది, ఫస్ట్ 1 అవర్ రీడింగ్స్ ఏంటి ఒక్కసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో. అయితే అంతకుముందు మీకు తెలుసు కదా, మన ప్రైమ్ 9 స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, రెండు నెంబర్స్. ఆ నెంబర్స్కు ఫోన్ చేసి ఈవేళ ఈ కార్యక్రమంలో అలాగేంటంటే స్టాక్ మార్కెట్లో ఎలా ఉండబోతోంది మార్కెట్, అట్లాగేంటంటే లాభాలు స్వీకరించాలా లేదంటే ఎట్లాగా స్తబ్దుగా ఉంటుందా, ఎలా ఉండబోతోంది, వాటి కోసం మీరు ఫోన్ చేయవలసిన ఆ రెండు నెంబర్లు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి. ఆ నెంబర్కు ఫోన్ చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మాట్లాడండి. అలాగే ఈరోజు ఈ స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు హైదరాబాద్ వాస్తవ్యులైనా ఎక్కడైనా సరే మీకేమైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే మీరు మీ నిర్ణయం తీసుకుని వారికి కాల్ చేసే ప్రయత్నం కూడా చేయొచ్చు. సో మరి ఈరోజు ఈ స్పెషల్ గెస్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. He is none other than mister Prabhu Palempati గారు. నమస్కారం ప్రభు గారు.
నమస్తే అండి.
నమస్తే అండి, welcome to program.
Thank you for calling sir.
Yes sir, welcome sir, welcome sir. ఎట్లా ఉండబోతోంది ఈరోజు కాల్స్ కొద్దిగా ఏంటంటే మనం తీసుకుంటూ ఉన్నాము, ఏంటంటే కాల్స్ తీసుకునే ముందర అసలు ఎట్లా ఉంటుంది స్టాక్ మార్కెట్ 1 మినిట్లో?
సార్, యుఎస్ మిక్స్డ్ ఉన్నాయి. సో టెస్లా 7% పడింది. వాళ్ళిద్దరికీ యుద్ధం నడుస్తుంది కదా, ఆయన సపరేట్ the America party పెడతానన్నట్టుగా hints మార్కెట్కి ఇస్తున్నాడు ఆయన.
రైట్.
సో డెఫినెట్గా కొత్త పార్టీ పెడతాను, వాళ్ళిద్దరికి పడట్లేదు కాబట్టి కొత్త బిల్లు తెచ్చినప్పుడు టెస్లా కార్స్ కానీ వీటి అన్నిటికీ వచ్చే డిస్కౌంట్స్ అన్నీ నేను తీసేస్తాను అని చెప్పి ఆయన బాగా ప్రెషర్ పెడుతున్నారు.
రైట్ సార్, టెస్లా మీద మనం మాట్లాడుకుందాము. సార్ ఒక కాలర్ లైన్లో ఉన్నారు, ఖమ్మం నుండి శివ గారు. గుడ్ మార్నింగ్ శివ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
Good morning sir.
Sir good morning sir, tell me sir.
Sir Cochin ship తీసుకున్నాను సార్, అది తగ్గుతుంది సార్.
ఎంతలో
ఎంతవరకు తగ్గింది? 2200 తీసుకున్నా సార్ నేను.
ఓ 2000 నడుస్తుంది సార్.
అది ఇంకా తగ్గుద్దా, ఎగ్జిట్ కావాలా, ఉంచాలా, పెరిగిద్దా సార్, కొంచెం చెప్తారా సార్?
అంటే టెక్నికల్గా ఇప్పుడు టెక్నికల్గా బాగానే ఉంది. ఒక్కోసారి ఏమవుతుందంటే టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్నా సంథింగ్ సడన్ న్యూస్ వచ్చినప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు టెక్నికల్ పనిచేయవు. అందుకని పైకి వచ్చింది కాబట్టి దాదాపుగా మీకు 2390, 92 దాకా వచ్చింది. అక్కడి నుంచి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. బట్ స్ట్రాంగే ఉందండి, హోల్డ్ చేసుకోవచ్చు. మీరు కొనటం కూడా హైలో కొన్నారు కొంచెం, ఎందుకంటే నేను అదే చెప్పేది, ఏ స్క్రిప్ట్ అయినా సరే రేంజ్ బౌండ్ లోవర్ రేంజ్లో కొంటేనే మనకి బాగుంటుంది. అంటే లోవర్ పాయింట్ హయ్యర్ పాయింట్ పట్టుకోగలరా అంటే కరెక్ట్గా చెప్పలేరు. కానీ మనం కొనేటప్పుడు ఆ స్క్రిప్ట్ ఈ రీసెంట్ హైలో ఉందా లేకపోతే తక్కువలో ఉందా అది కూడా కొంచెం వాచ్ చేయాలండి. ఆ స్క్రిప్ట్ రేంజ్ బౌండ్ చూస్తే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 2000 కనుక కట్ అయితే ఇంకా కొంచెం 1900 to 1800 రేంజ్లో అక్కడ కొంచెం ఇది చేసుకోవచ్చు. అలా ఆ డౌన్ అయినప్పుడు, రీట్రేస్మెంట్ అయినప్పుడు, ఆ స్క్రిప్ట్ కానీ మార్కెట్ పడినప్పుడు కానీ ఏదైనా ప్రాఫిట్ బుకింగ్ వచ్చిన అప్పుడు కానీ అది కొంచెం పడ్డప్పుడు లోవర్ లెవెల్స్లో కొనుక్కోవటం మంచిది. ఎందుకంటే లోవర్ లెవెల్స్లో కొనుక్కున్నప్పుడు ఇంకా కొంచెం ఏదైనా రీట్రేస్మెంట్ అయినప్పుడు యావరేజ్ చేయడానికి కూడా 10 to 15%, 20% ఉన్నప్పుడు యావరేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు హైలో కొన్నాం అనుకోండి, ఇమీడియట్గా మనకి 400 తగ్గింది. ఇప్పుడు ఎక్కడ కొంటాం యావరేజ్ ఇంకా తగ్గుతుందా అంటే ఇప్పుడు మళ్ళీ హై నుంచి కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం మనం ఇంకా యావరేజ్ ఆగి చేయాలి. సో అందుకని లోవర్ లెవెల్స్ కొనుక్కోవడం బెస్ట్. ఏదైనా స్ట్రాంగ్గానే ఉంది, హోల్డ్ చేసుకోండి. మీకు రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, మార్చ్ రిజల్ట్స్ కూడా బాగానే వచ్చినాయి. సో Q1 కూడా బాగుంటుందని ఎక్స్పెక్టేషన్, హోల్డ్ చేసుకోండి సార్, ఏం పర్లేదు.
సో సార్ ఓకే, అది శివగారు, అదండి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు సూచన. సో సార్ అట్లా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు మాట్లాడుతున్నారు యూఎస్ మార్కెట్స్ గురించి మాట్లాడుతున్నారు.
యుఎస్ మార్కెట్స్ అన్నీ డౌన్ ఉన్నాయండి, అంటే మిక్స్డ్ ఉన్నాయి ఒక రకంగా.
సార్
సో దాని ఎఫెక్ట్ అంటే ట్రంప్ మళ్ళీ ఏం చెప్తాడు అనేది కొంచెం ఇది. యుఎస్ మార్కెట్స్ అయితే కొంచెం ఆల్ టైమ్ హై టచ్ అయినాయి, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అయ్యే సాధారణం కదా అవటం అనేది.
అవునండి.
సో మన మార్కెట్ లాస్ట్ 2 to 3 weeks పెరిగినాయి కాబట్టి ఈ వీక్ ట్రిగర్ పాయింట్ కోసం చూస్తుంది, ఏమీ లేవు కాబట్టి Q1 results ఉన్నాయి. నెక్స్ట్ మేజర్ ఏంటంటే 8th night Trump decision ఉంది.
ఓకే ఓకే,
సో అది 10% ఉంచుతాడా ఆయన, లేకపోతే స్టీల్ మీద 25% అన్నాడు, అది ఉంచుతాడా తీసేస్తాడా? అది తీసేయమని మనం అడుగుతున్నాం. సో అది తీసేస్తే మనకి అన్నిటికీ బెనిఫిట్ వస్తుంది. సో అన్ని కంపెనీలు కూడా బాగుంటుంది, స్టీల్ వాడుతున్న కంపెనీలు అన్నిటికీ.
వాడుతున్న అన్ని కంపెనీలకేను.
సో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం మార్కెట్ కొంచెం భయం ఉన్నట్టు లెక్క. ఎందుకంటే అంటే ఏం చేస్తాడో తెలియదు కదా, రాత్రి ఒకటి చెప్తాడు, పొద్దున్న ఒకటి చెప్తాడు ఆయన. సో ఆయన నమ్మటానికి లేదు.
అవును సార్, నమ్మడానికి లేదు ఆయన్ని.
సో అందుకనే మార్కెట్ కొంచెం డౌన్ సైడ్ కన్సాలిడేషన్ ఉండొచ్చా అంటే కొంచెం కన్సాలిడేషనే. ఎందుకంటే నిన్న కూడా పెద్ద ప్లస్లేం లేవు. మండే మార్కెట్ 150 పాయింట్స్ పడినా నిన్న నామినల్ ప్లస్ ఉన్నాయి, పెద్ద ప్లస్ లేవు.
ఓకే అండి.
సో మార్కెట్ చూస్తోంది ఏంటి పరిస్థితి అనే దాన్ని బట్టి. నెక్స్ట్ టీసీఎస్ రిజల్ట్స్ స్టార్ట్ అవుతాయి. టీసీఎస్ తర్వాత నెక్స్ట్ వీక్ కార్పొరేట్ రిజల్ట్స్. ఇవి మూడే will decide the market. Main మనకి మండే ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఏదన్నా పొజిషన్స్ ఏదన్నా ఉంటే కొంచెం ఆగి ఒక 2 రోజులు ఆగి ఆయన్ని తీసుకున్న తర్వాత తీసుకోవడం బెస్ట్ అని ఉద్దేశం. ఎందుకంటే మేజర్గా ఎక్కువ పెట్టుకోకుండా స్లైట్గా పొజిషన్స్ కూడా ఇంట్రాడే వాళ్ళు కూడా కొంచెం స్లైట్గానే పెట్టుకుంటే బెస్ట్. ఎక్కువ పెట్టుకుంటే ఒకవేళ ఏదన్నా ఎదురు తిరిగినప్పుడు లాస్లు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ వారం ఈ 4 రోజులు అనేది.
యా సార్, మనం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేద్దాము. దానికోసం అంతకంటే ముందర ఏంటంటే మైదుకూరు నుంచి సంజీవ్ కుమార్ గారు. గుడ్ మార్నింగ్ సంజీవ్ కుమార్ గారు.
Good అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
మా కాడ ఈ రెండు బ్యాంకులు ఉన్నాయి.
ఏది sir? Hyundai,
Yes bank plus Suzlon,
Yes bank, ఇంకోటి ఏంటండి Suzlon.
ఈ రెండు చెప్పండి సార్.
Okay sir, Yes bank ఎప్పటి నుంచో అదే రేట్లో అదే ఇదిలో ఉంది. సో నేను అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మనం, ఏంటంటే ఇది గవర్నమెంట్ సపోర్ట్ ఉంది బాగా. ఎవరన్నా కొత్తగా వచ్చి దాంట్లో కొంచెం ఇది చేసుకొని దాన్ని టేక్ ఓవర్ చేసినా అప్పుడు కొంచెం ఫ్లరిష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మేనేజ్మెంట్లో సంథింగ్ అది వచ్చిందని చెప్పి అప్పటి నుంచి దాన్ని బయటికి ఇంకా సాల్వ్ అవ్వలేదు. సో ఆ ప్రాబ్లమ్స్లోంచి బయటికి రాలేదు కాబట్టి ఇంకా అది లాంగ్ టర్మ్. మీరు ఏ రేట్లో కొన్నారండి?
Average 1950 sir.
దగ్గర దగ్గర 1950 అంటే 2040 నడుస్తుంది. ఏదైనా కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటకు వచ్చేయండి సార్, మంచిది. ఎందుకంటే ఇది ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో, సంథింగ్ చేంజ్ అని వచ్చిందో అప్పుడు దీంట్లో ఎంటర్ అవ్వండి, అప్పుడు పాజిటివ్ న్యూస్ బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. కానీ అప్పుడు దాకా కొంచెం ఇదే సార్ డౌటే. తర్వాత ఇంకోటి ఏమన్నారు, ఎస్ బ్యాంక్ అను ఇంకోటి
Suzlon.
Suzlon ఇండస్ట్రీస్.
Suzlon అన్నారు కదా, ఒక్క నిమిషం. సుజ్లాన్ రెన్యువల్ మీద ఆధారపడింది ఇది. అంటే ఇమీడియట్గా ఇప్పుడు కాకపోయినా లాంగ్ కొంచెం టైం పట్టింది సార్. లాంగ్ పెట్టుకుంటే మంచి కంపెనీ, ఏం డౌట్ లేదు. చాలా చాలా కాలం ఇబ్బంది పడింది ఇది. అంటే రెన్యూవబుల్ ఎనర్జీకి వచ్చిన తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ఫుల్ లెంత్గా వచ్చినప్పుడు బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఒక 2 to 3 years తర్వాత యూసేజ్ ఎక్కువ అవుద్ది కాబట్టి అప్పటి నుంచి కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటాయి. ఇది మల్టీ బ్యాగరే కానీ లాంగ్ టర్మ్ ఉంటుంది. మనం లాంగ్ టర్మ్ అనుకొని కొంత పర్సంటేజ్, అంటే ఎక్కువ పెట్టకుండా కొంత పర్సంటేజ్ పెట్టుకుంటే ఇప్పుడు బ్రేక్అవుట్ స్టాక్స్ కానీ, పెరిగే స్టాక్స్ కానీ, న్యూస్ ఉన్న స్టాక్స్ కానీ అట్లా షార్ట్ టర్మ్లో ఒక 5 to 10%, 15% వచ్చేవి ఉంటే అలాంటివి ఏదన్నా ఉంటే మనకు కూడా జోష్ వస్తుంది మార్కెట్ మీద. సో అట్లా చూసుకుంటే బెస్ట్ అండి.
రైట్, అది సంజీవ్ కుమార్ గారు. సో ఏంటంటే అది సూచన. సో మరో కళ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ శ్రీదేవి గారు, హైదరాబాద్ నుండి.
Good morning.
Madam ప్రభు గారితో మాట్లాడండి మేడం.
చెప్పండి. Good morning.
Prabhu గారు గుడ్ మార్నింగ్. మా దగ్గర సోమ్ డిస్టరీ అని తిలక్ నగర్ ఉన్నాయండి.
Good morning.
అవి హోల్డ్ చేయమంటారా, సెల్ చేయమంటారా?
Tilak Nagar ఒకటి అండి, ఇంకోటి ఏంటిది?
సోమ్ డిస్టరీ SDBL.
Som distillers. One second. Tilak Nagar వచ్చేసి 345 ఉందండి. హోల్డింగ్ అంటే మీరు ప్రాఫిట్లో ఉన్నారా?
అవునండి.
ప్రాఫిట్లో ఉన్నారు. పైకి దాదాపుగా మీకు 371 దాకా వచ్చి ఇప్పుడు 350 ఆ రేంజ్కి వచ్చిందండి. ఏదేమైనా మీకు 340 కట్ అయిందంటే ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఎప్పుడైనా కొంచెం ఒక 50% అన్నా ప్రాఫిట్ బుక్ చేసుకుంటే బెస్ట్. కింద లెవెల్లో మళ్ళీ కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అది మీరు అంటే మళ్ళీ టెక్నికల్ కూడా బాగానే ఉంది, ఫండమెంటల్ కూడా స్ట్రాంగే, రిజల్ట్స్ కూడా లాస్ట్ ఇది కూడా మనకి బాగానే వచ్చింది. అంటే పెద్ద కంపెనీ అని కాదు కానీ మామూలుగా 340 crores డిసెంబర్లో ఉంటే 406 crores వచ్చింది. సో ఎక్స్పెన్సెస్ కూడా పర్వాలేదు, ఎక్స్పెన్సెస్ కొంచెం పెరిగినాయి, అందుకే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అన్నట్టు కొంచెం వచ్చింది. సో డెఫినెట్గా హోల్డ్ చేసుకున్నా పర్వాలేదండి. మీరు యావరేజ్ చేయాలంటే మటుకు కొంచెం తగ్గినప్పుడు బాగా 20% అబవ్ ఉన్నప్పుడు అప్పుడు చేయండి.
రైట్ శ్రీదేవి గారు, అదండి సూచన. సో బాలరాజు గారు నెల్లూరు నుండి మరో కాలర్ అండి. గుడ్ మార్నింగ్ బాలరాజు గారు.
Good morning sir.
Prabhakar మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ నేను SJVN 150 రూపీస్గా తీసుకున్నాను సార్.
ఓకే.
అది 100 రూపీస్కి వచ్చింది. అది యావరేజ్ చేయాలి సార్, లేకపోతే సెల్ చేయమంటారా? అంటే 2-3 ఇయర్స్ లాంగ్ టర్మ్ తీసుకున్నాను సార్.
ఓకే.
కంపెనీ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంది, ఒకసారి సజెషన్ చెప్పగలరా సార్?
ఇది SJVN బాగా పైనుంచి 153 నుంచి మీరు కొంచెం ఎంతలో కొన్నారండి? 140యా?
150 సార్, 150.
150 అంటే హైలో కొన్నారు. ఎప్పుడు? ఆగస్ట్ 24 కంటే ముందు కొన్నారు,
అవునండి.
2024. అప్పటి నుంచి తగ్గుతూనే ఉందండి. సో అంటే ఇంకా కొంచెం డౌనే ఉంది, దాదాపుగా మీకు 82 దాకా వెళ్ళింది. సపోజ్ మళ్ళీ మీకు ఏదైనా ఛాన్స్ 70 to 80 మధ్యలో వచ్చినప్పుడు అక్కడ యావరేజ్ చేసుకోండి, అప్పుడు కొంచెం ఇది ఉంది. స్క్రిప్ట్ బాగానే ఉంది, బాగానే ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉంది. లాంగ్ కొంచెం టైం పట్టేటట్టు ఉంది. మీకు యావరేజ్ చేయాలంటే మటుకు కొంచెం తగ్గినప్పుడు అప్పుడు చేయండి, అప్పుడు మనకి తీసుకున్నప్పుడు తొందరగా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. లాంగ్ టర్మ్ మటుకు మంచిదండి, మంచి కంపెనీ ఇది, హోల్డ్ చేయొచ్చు.
సో అది బాలరాజు గారు. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, నాగార్జున గారు కూకట్పల్లి నుండి. గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
గుడ్ మార్నింగ్ సార్ మూర్తి గారు.
సార్ సార్తో మాట్లాడండి.
సార్ ప్రభు గారు good morning sir.
Sir good morning sir, చెప్పండి సార్.
Sir current DLF ఒకటి sir, Elecon engineering entry prices sir.
Elecon
Elecon engineering DLF.
DLF ఒకటి చెప్తాను సార్. Elecon engineering 642 నడుస్తుందండి, 1.3% ప్లస్ ఉంది. సో ఎలికాన్ ఇంజనీరింగ్ కొనొచ్చు సార్, ఎందుకంటే ఎక్కువ టార్గెట్ పెట్టుకోకుండా తక్కువ, ఎందుకంటే కొంచెం టెక్నికల్ కూడా కొంచెం స్ట్రాంగ్ ఉంది. ఎప్పుడైతే మీకు 580 కట్ అయిందో ఇంకా కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది, అది కట్టనంతకాలం కొంచెం పైకే ఉంటుంది. సో మీకు ఏదైనా వచ్చినా 700 720, హై కూడా మీకు 730, అంటే 700 to 720 వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోండి, మళ్ళీ కిందకు వచ్చినప్పుడు తీసుకోవచ్చు. తర్వాత DLF అన్నారు, DLF కూడా 846 నడుస్తుంది, ఇవాళ కూడా 0.4 ప్లస్ ఉందండి. ఇది కూడా బాగా పెరిగింది సార్, ఇది కింద నుంచి బాగా పెరిగింది. 621 దాదాపుగా 608 610 లో నుంచి మీకు 878కి వెళ్ళింది. కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే రియల్ ఎస్టేట్ కూడా కొంచెం తగ్గే ఛాన్స్ ఉందని అనిపిస్తుంది. నెక్స్ట్ మీకు నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హైట్ వచ్చినప్పుడు ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. క్యాష్ రెడీగా పెట్టుకొని ఎప్పుడైనా రావచ్చు, అంటే దివాళీ లోపల ఎప్పుడైనా నిఫ్టీ ఆల్ టైమ్ హై రావచ్చు. ఎప్పుడు వస్తుందని అంటే వారం పట్టచ్చు, లేదా 2 వారాలు పట్టచ్చు, లేదా 2 నెలలు పట్టచ్చు. ఎప్పుడోసారి ఈ ఆల్ టైమ్ హై వచ్చినప్పుడు ప్రాఫిట్ బుకింగ్ ఎక్కువ వస్తుంది కాబట్టి అక్కడ మీరు మళ్ళీ కింద కొనుక్కుంటే బెస్ట్.
రైట్, అది నాగార్జున గారి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రాజేష్ గారు దాచేపల్లి నుండి. గుడ్ మార్నింగ్ రాజేష్ గారు.
నమస్తే సార్.
ప్రభుగారితో మాట్లాడండి.
ప్రభు గారికి కూడా నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ సార్ నా దగ్గర NHPC 92 రూపాయలు ఉన్నాయి సార్.
ఓకే,
అలాగే మహారాష్ట్ర బ్యాంక్ కూడా 64లో ఉన్నాయి సార్. ఇవి షార్ట్ టర్మ్లో ఏమన్నా నా రేట్ వచ్చే ఛాన్స్ ఉందా, ఎట్లా కొంచెం చెప్పండి సార్.
మహారాష్ట్ర బ్యాంక్. మహారాష్ట్ర అంటే బ్యాంకులు కొంచెం పెరిగే ఛాన్స్ ఉందండి. ఎందుకంటే ఆల్ టైమ్ హై దాటింది బ్యాంకు. మళ్ళీ కూడా నెక్స్ట్ బ్యాంకులే స్ట్రాంగ్ ఉన్నాయి. నిన్న 2 రోజుల నుంచి కూడా చూడండి, నిఫ్టీ కూడా బాగా పడకపోవటానికి కూడా బ్యాంక్ నిఫ్టీయే కారణం. ఆ బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ ఉంది. సో ఎస్బీఐ కూడా మా చైర్మన్ కూడా 2 రోజుల కింద 20 బ్యాంక్స్లో మన బ్యాంక్ స్ట్రాంగ్గా ఉంది, దాంట్లో 20 బ్యాంక్స్లో ఉందన్నారు. సో ప్రపంచంలో 20 బ్యాంకులో.
ప్రపంచంలోనే చేస్తానని కూడా అంటున్నాడు ఆయన.
సో అది మన బ్యాంక్స్ అన్నీ స్ట్రాంగ్ ఉన్నాయి. ఆర్బీఐ రిపోర్ట్ కూడా ఇచ్చింది మన బ్యాంక్స్ అన్నీ ఎన్పిఏ కూడా బాగా తగ్గినాయి అని. సో వీటిల్లో కొన్ని కొన్ని బ్యాంకులు పెట్టుకోవచ్చు. మీకు మహా బ్యాంక్ అన్నారు, కొంచెం ఇక్కడ ఎంటర్ అవ్వచ్చండి, కొనుక్కోవచ్చు. ఎందుకంటే బ్యాంకులు 59,000 నుంచి ఫస్ట్ టార్గెట్ 59,000 అంటే Nifty all time high touch అయితే ఇది 61,000 దాకా వచ్చే ఛాన్సులు ఉంటుంది.
అంటే Bank of Maharashtra sir చెప్పింది, Bank of Maharashtra sir చెప్పింది సార్, అది మాట.
Bank of Maharashtra, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కొనొచ్చండి. బ్యాంకులు ఏదైనా కొనొచ్చండి. కొంచెం ఎక్కువ టార్గెట్ పెట్టుకోకుండా తక్కువ పెట్టుకుంటే బెస్ట్ అండి. డెఫినెట్గా వచ్చే ఛాన్స్లే కనపడుతున్నాయి. బ్యాంకులు ఇంకా స్కోప్ ఉంది దాంట్లో. తర్వాత ఎన్హెచ్పిసి 85, 90, 86 రూపాయలు ఉంది. ఇది హై నుంచి బాగా పడింది సార్, 115 నుంచి. మీకు ఎప్పుడైతే 92 దాటిందో కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. అక్కడ మీరు యావరేజ్ చేయాలంటే మటుకు 80 కట్ అయినప్పుడు 70 to 80 మధ్యలో చేయండి, అప్పుడు బెస్ట్. అప్పుడు ఏంటంటే మళ్ళీ తీసుకున్నప్పుడు తొందరగా బయటకు వస్తాం మనం.
సో అది సార్ రాజేష్ గారు. సో మరో కాలర్ లైన్లో ఉన్నారు రాజేష్ గారు అండి. గుడ్ మార్నింగ్ రాజేష్ గారు.
Good morning sir.
Sir సార్తో మాట్లాడండి సార్, విజయవాడ అండి.
సార్, ఇది CDSL share ఈ రేట్లో కొనుక్కోవచ్చా అండి?
ఏది?
CDSL అండి.
CDSL, right sir,
CDS sir.
అవును sir.
okay. CDSL it's multi bagger, ఏం డౌట్ లేదు. ఎందుకంటే ఇదివరకు ఇన్వెస్టర్స్ కంటే ఎక్కువ మంది కోవిడ్ తర్వాత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో, ట్రేడింగ్ యాంగిల్లో అన్నా కానీ ఎక్కువ మంది ట్రేడింగ్ చేస్తూ ఉన్నారు. సో డీమ్యాట్ చేస్తా ఉన్నారు. మ్యూచువల్ ఫండ్స్ కూడా పెట్టుకోవాలంటే ఇదివరకు డైరెక్ట్గా చేసేవాళ్ళు, ఇప్పుడేమో డీమ్యాట్లో పెట్టుకుంటున్నారు సేఫ్ అని. సో ఎందుకంటే బ్యాంకులు ఒక రకంగా బ్యాంకుల కంటే సిడిఎస్ఎల్ఏ డీమ్యాట్ అకౌంట్సే బెస్ట్. ఎందుకంటే మనకు తెలియకుండా ఒక్క షేర్ కూడా బయటికి రాదు. ప్లస్ లిక్విడేషన్ కూడా ఇమీడియట్గా ఉంటుంది. ఇవాళ అమ్మితే నెక్స్ట్ డే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇది లాంగ్ టర్మ్ పెట్టుకున్నా మీకు మంచిదే. మళ్ళీ మీకు 3000 దాకా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా అలానే వెళ్ళి మళ్ళీ తగ్గింది. మళ్ళీ సిడిఎస్ఎల్ కానీ, రేపు ఎన్ఎస్డిఎల్ వస్తుంది, ఎన్ఎస్డిఎల్ కానీ ఇవి రెండు మన పోర్ట్ఫోలియోలో ఉండవలసిన షేర్లు అండి.
రైట్ సార్, అదండి శ్రీరామ్ గారు. సో మరో కాలర్ లైన్లో ఉండండి, కృష్ణ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ కృష్ణ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ప్రభు గారితో మాట్లాడండి.
ప్రభు గారు, నేను ఒక 5 lakhs invest చేయాలనుకుంటున్నాను. ఫార్మా బెస్టా, ఎఫ్ఎంసీజీ బెటరా, బ్యాంక్ బెస్టా, ఏ సెక్టర్ బెస్ట్ చెప్పండి కొద్దిగా.
అంటే మీది షార్ట్ టర్మా లాంగ్ టర్మా?
Short term.
Short term అంటే న్యూస్ ఉన్న స్టాక్స్, బ్రేక్అవుట్ స్టాక్స్ కొన్ని ఉంటాయి, అలాంటి స్టాక్స్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే షార్ట్ టర్మ్ అన్నప్పుడు ఒక్కోసారి ఏముందంటే మనం అనుకున్న దానికి రివర్స్ అయినప్పుడు లాంగ్ టర్మ్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి అలాంటివి మంచి కంపెనీల్లో ఫండమెంటల్ కంపెనీ. ఫార్మా కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. ఫార్మా కాకుండా ఫార్మాలో మేజర్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు CCL కానీ, కాంటినెంటల్ ఇది అంటే మన దివిస్ ల్యాబ్ కానీ ఇట్లాంటివి కొన్ని ఉంటాయండి మంచి కంపెనీలు. అట్లాంటివి పడినప్పుడు కొనుక్కోవచ్చు. మీరు షార్ట్ టర్మ్ అంటున్నారు కాబట్టి కొన్ని ఇప్పుడు బ్యాంకులు కొనుక్కోవచ్చు. IT కూడా 20% అవే ఉంది, ఇది ఆల్ టైమ్ హైకి IT ఇండెక్స్లో. సో IT కానీ, బ్యాంక్ కానీ, హెల్త్ కేర్ కానీ, తర్వాత ఆటో స్టాక్స్ కానీ, ఆటో స్టాక్స్ కూడా కొంచెం పర్వాలేదు. ఈ లాస్ట్ ఆటో స్టాక్స్ ఈ మూడు సెక్టర్లో సెలెక్ట్ చేసుకోండి, మీకు షార్ట్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రైట్ సార్. సో సార్ మరో కాలర్ లైన్లో ఉండండి, మనీషా గారు హైదరాబాద్ నుండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రభు గారితో మాట్లాడండి మేడం.
సార్, ఇప్పుడు ఈ టైంలో ఇండస్ఇండ్ ఇండియా బ్యాంక్ కొనుక్కోవచ్చా అండి?
ఏదండి?
ఇండస్ఇండ్
ఇండస్ఇండ్ బ్యాంక్.
ఇండస్ఇండ్ బ్యాంక్.
ఇది అంటే మీకు డౌట్ ఎందుకు వచ్చిందంటే ఈ మధ్య స్కామ్ జరిగిందని, ఫ్యూచర్స్ F&Oలో స్కామ్ జరిగిందని 2000 కోట్లు వాళ్ళకి లాస్ అని. డెఫినెట్గా ఇది ఒక 2 క్వార్టర్స్ వరకు కొంచెం ఇబ్బంది పడినా వాళ్ళు త్వరగా దాని నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. సో డెఫినెట్గా దీని నుంచి బయటకు వస్తారు. ఇండస్ఇండ్ బ్యాంక్ కొనుక్కోవచ్చండి ఎట్టి పరిస్థితిలో. అంటే 855 నడుస్తోంది, మీకు బాగా కిందకి వెళ్ళింది. అది వచ్చినప్పుడు కింద 686, 670 దాకా వచ్చింది. కొంచెం అంటే టెక్నికల్గా బాగానే ఉంది, కానీ మీకు 900 దాటిందంటే మళ్ళీ కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదా మీకు కిందకి 750 to 800 ఆ మధ్యలో వచ్చినా కొంచెం తీసుకుంటే మీకు అక్కడి నుంచి కొంచెం ప్రాఫిట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఏం డౌట్ లేదు, బ్యాంకులు కూడా పెరుగుతాయి అనుకుంటున్నాం కాబట్టి ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా మంచి బ్యాంకే, హోల్డ్ చేసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు అండి. కింద పడ్డప్పుడు కొంచెం యావరేజ్ చూసుకోవడానికి కూడా ఏదన్నా ఛాన్స్ అలా పెట్టుకోండి.
రైట్, అది మనీషా గారి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి, కిరణ్ ఫ్రమ్ బెంగళూరు. కిరణ్ గారు నమస్తే.
నమస్తే సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
Sir, Newgen software technologies limited ఈ కరెంట్ మార్కెట్ ప్రైస్ లో షార్ట్ టర్మ్ కి బై చేయొచ్చా సార్?
సార్ 11,147 నడుస్తుంది, 1147 రూపాయలు నడుస్తుంది. మీకు కొంచెం వీక్ ఉంది సార్, ఇది కొంచెం తగ్గే ఛాన్స్లే ఉన్నాయి. మీకు ఎప్పుడైతే 1050 కట్ అయిందో అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా 922 దాకా వచ్చి అక్కడి నుంచి పెరిగింది. మీకు 950 ఆ రేంజ్ వచ్చినప్పుడు ఎంటర్ కావచ్చు, లేదా మీకు 1250 దాటినప్పుడు అప్పుడు ఎంటర్ అవ్వండి, అప్పుడు కొంచెం ఫాస్ట్గా పైకి వెళ్ళే ఛాన్సులు ఉంటాయి. ఆ రేంజ్లో ఎంటర్ అయితే బెస్ట్ అండి.
సో అది కిరణ్ గారు సూచన. సో సార్, ఇందాక మన కాలర్ మాట్లాడుతూ 5 లక్షల రూపాయలు పెడతాను అంటే షార్ట్ టర్మా అని చెప్పారు.
అవును,
సార్, 5 లక్షల రూపాయలు ఒక దాంట్లోనే పెట్టాలి సార్, లేదంటే డిఫరెన్షియేట్ చేసి పెట్టాలా, ఎలా చేయాలి?
లేదండి, ఎప్పుడు ఒక దాంట్లోనే పెట్టుకోకూడదండి, డైవర్సిఫైడ్ ఉండాలి.
సూచన మిగిలిన వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
ఎందుకంటే సెక్టార్ ప్రతిదీ ఇప్పుడు బ్యాంకులు పెరుగుతాయి అనుకుంటున్నాం, మొత్తం తీసుకెళ్ళి బ్యాంకులోనే పెట్టకూడదు.
అవును సార్, పెట్టకూడదు.
సో సెక్టార్లో కొన్ని సెక్టార్లు నెక్స్ట్ సెక్టార్ ఏం పెరుగుతాయి, ఆ ఇప్పుడు చిప్స్ ఉన్నాయి, చిప్స్ కంపెనీలు ఉన్నాయి, blue chip companies ఉన్నాయి.
blue chip కంపెనీలు అంటారా?
అట్లాంటి వాటిల్లో కొన్ని చూసుకుంటే కొంచెం మార్కెట్ పెరిగినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్, బ్యాంక్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆయన అన్నది షార్ట్ టర్మ్ కాబట్టి కొంచెం ఆయన ఉద్దేశం కూడా అదే, బ్యాంక్ అంటే ఒక 5 lakhs మీద ఇంట్రెస్ట్ వర్కౌట్ అవ్వాలనే ఉద్దేశంతో. So అలాంటప్పుడు బ్లూ చిప్ కంపెనీస్లో కొన్ని సెలెక్ట్ చేసుకుంటూ, కొన్ని అన్నిట్లో పెట్టకుండా ఒకే దాంట్లో పెట్టకుండా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టాలి.
okay.
పెట్టుకొని డివైడ్ చేసి పెట్టుకుంటే ఏదైనా 1-2 తగ్గినా మనం 10 స్క్రిప్ట్లు కొన్నప్పుడు ఆ మిగతాయి కొంచెం సపోర్ట్ చేస్తాయి కాబట్టి మనకి కొంచెం భరోసా ఉంటుంది. సో అన్నీ తగ్గిందంటే మళ్ళీ నీరసించిపోతాం.
అవునండి,
సో ఎందుకంటే డబ్బులు వస్తుంటే హుషారు వస్తుంది.
అంతే కదా మరి. అవును,
సో అట్లా మనం బ్రేక్అవుట్ స్టాక్స్ కానీ న్యూస్ ఉన్న స్టాక్స్ కానీ అట్లాంటివి పెట్టుకుంటే షార్ట్ టర్మ్లో 5 to 10% వస్తే మనకు కూడా హుషారు ఉంటుంది.
హుషారుంటుంది. కానీ అదే కానీ 5 లక్షలకి షార్ట్ టర్మ్ అంటే కూడా కొద్దిగా రిస్క్ కదండి.
అంటే short term in the sense నేను అందుకే అన్నా షార్ట్.
మనం అదే దీని మీద మనం ఒకసారి మళ్ళీ డిస్కస్ చేద్దాము.
సార్
సో సార్, నా తిరుపతి నుంచి దుర్గారావు గారు. గుడ్ మార్నింగ్ దుర్గారావు గారు.
Good morning sir.
Good morning అండి. సార్, ప్రభు గారితో మాట్లాడండి sir.
Prabhu sir నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్, యూనియన్ బ్యాంక్ మేము 150 రూపీస్గా తీసుకున్నాం sir.
Sir
present current price వచ్చింది సార్.
Indian bank,
ఇప్పుడు Union bank sir, union
Union Bank.
Union bank, okay.
bank. అవును. అయితే ఇది లాంగ్ టర్మ్ గురించి తీసుకున్నాం సార్. ఒక 3-4 ఇయర్స్కి అలా లాంగ్ టర్మ్ తీసుకోవచ్చా సార్, లేకపోతే సెల్ చేయమంటారా సార్?
One అంటే బ్యాంకు, యూనియన్ బ్యాంక్ కొంచెం మామూలుగా బ్యాంకుల కంటే బాగా ఫాస్ట్గా మూవ్ అయ్యే అంత కాదు. ఇది లోవర్ లెవెల్స్లో కొనుక్కుంటే మనకి ఎక్కువ ఇది కనపడుతుంది. మీకు చూడండి, ఎప్పుడంటే జనవరిలో 104 ఉంది. ఇప్పుడు చాలా, ఇప్పుడు బ్యాంకులన్నీ బాగున్నాయి కాబట్టి బాగా పైకి వచ్చింది. ఇప్పుడు మీరు ఎంటర్ అవటం అనేది ఫ్రెష్ ఎంటర్ అయితే వద్దండి, ఆల్రెడీ ఎంటర్ అయితే మటుకు కొంచెం ఆగండి. ఎందుకంటే బ్యాంకులు ఇంకా బ్యాంక్ నిఫ్టీ పెరుగుతుంది అనుకున్నాం కదా ఇప్పుడే. సో బ్యాంక్ నిఫ్టీ కనుక 59,000 వచ్చినప్పుడు ఇది కూడా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ప్రాఫిట్ ఉంటే కనుక ప్రాఫిట్ బుక్ చేసుకోండి. ఫ్రెష్ ఎంట్రీ అయితే ఇప్పుడు వద్దండి
రైట్, అది సార్ దుర్గారావు గారు. సో చందర్ గారు కోరుట్ల నుండి. గుడ్ మార్నింగ్ చందర్ గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి సార్.
మా దగ్గర ఓకే ఓకే మా వద్ద ఇన్ఫిబియం 1000 షేర్లు 21లో తీసుకున్నాం సార్.
సార్. ఏది సార్?
అది ఇప్పుడు 16 అట్లా చిన్నది ఉంది కదా. Infibeam sir, Infibeam, Infibeam, INFEAM,
sir ఒక్కసారి మీ stock పేరు మళ్ళీ చెప్పండి sir.
Infibeam, okay okay, Infibeam Avenues Limited sir 16 rupees 50 paisa ఉంది, 1.5% తగ్గింది.
Infibeam sir.
ఇది వద్దు సార్, ఇది ఎంటర్ అవ్వద్దు మీరు, ఇంకా తగ్గే ఛాన్స్లే ఉన్నాయి దాదాపుగా. అంటే నేను రెగ్యులర్గా చెప్తున్నా, ఫండమెంటల్స్ ఉన్నాయే ఇది చేయండి. తక్కువ షేర్ ఉందని చెప్పి ఇలాంటి షేర్లో ఎంటర్ కావద్దు. దాని ట్రెండ్ మనం పట్టుకోగానే మన ట్రెండ్ అది పట్టుకోదు. ఆ కంపెనీలో ఫైర్ రావాలంటే కొంచెం సేల్స్ ఉండాలి, ప్రోడక్ట్ డిమాండ్ ఉండాలి. అలాంటి లేని కంపెనీల్లో ఉంటే లాంగ్ టైం ఉండాల్సి వస్తుంది. మీకు ఎప్పుడు హై కూడా ఇది వచ్చేసి మీకు 2028 అండి. ఇప్పుడు ఎంత ఉంది? చిన్న కంపెనీ సార్ ఇది. ఇట్లాంటిది కాకుండా మంచి ఫండమెంటల్స్ ఉన్నాయి కొనండి సార్. మీకు మంచి న్యూస్ అట్లాంటివి కావాలంటే మటుకు మీకు నెంబర్ డిస్ప్లే అవుద్ది. అక్కడ చేస్తే షార్ట్ టర్మ్కి ఏదైతే బ్రేక్అవుట్ స్టాక్స్ అట్లాంటివి ఉంటాయో మనకి అట్లాంటివి పెట్టుకుంటే మనకు కూడా కొంచెం హుషారు వస్తుంది. అలాంటి వాటిలో పెట్టుకుంటే బెస్ట్ అండి. అంటే మనకున్న దాంట్లో కొంచెం డివైడ్ చేసుకుంటూ short term, mid term, long term. లేదు మనకి ఇది చూడటం కష్టం అన్నప్పుడు ఫస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి, తర్వాతే మీకు అవగాహన వస్తుంది, మీకు ధైర్యం వస్తుంది. అప్పుడు ఏ స్క్రిప్ట్లో పెట్టాలనేది మీకు ఒక దిక్సూచి కూడా తెలుస్తుంది. అప్పుడు దాని ప్రకారం వెళ్ళండి, అది మంచిదండి.
రైట్. ప్రస్తుతం మరి దీన్ని ఏంటి నెమ్మదిగా సెలవుట్ చేసేసుకోవచ్చా ఏంటి పొజిషన్ ఏంటి?
ఇది సెల్ ఆల్రెడీ ఉంటే మటుకు కొంచెం తగ్గే ఛాన్స్లే ఉన్నాయండి.
అంటే మొమెంట్ ఎట్లా ఉండింది ఇప్పుడు?
ఆయన ఏ రేట్లో అన్నారు?
సార్ రేట్ ఏమైనా చెప్పారు? 60, 70 అట్లా చెప్పినాడు.
ఛాన్స్ 16 రూపీస్ ఉంది సార్. చాలా లాస్లో ఉండి ఉంటారు.
16 రూపీస్ ఉంది. సరే అండి, ఓకే రైట్ అండి.
ఇప్పుడు ఏదైనా లాస్లో ఉంటే అమ్మమ్మని చెప్పలేము.
మీ
సో ఇంకా పడిపోతుంది, రిస్క్ తీసుకొని వేరే దాంట్లో వస్తా ఉంటే అది గుడ్ ఐడియా.
ఎస్ ఎస్ అవును,
ఎందుకంటే అది పెరుగుతున్న ఐడియాలో ఇక్కడ లాస్ కవర్ చేసుకోవచ్చు.
చేంజ్ ఓవర్ అవచ్చు.
ఇట్లాంటి కంపెనీలు దయచేసి కొనబకండి,
రైట్ రైట్. సో సార్ అది చంద్ర గారు, అది మీకు సూచన. సో మరి ఇప్పుడు సార్ అదేంటంటే మనం మాట్లాడుకుంటాం కదా షార్ట్ టర్మ్లో ఏంటంటే ఒక 5 లక్షలు అంటే అలా అన్నప్పుడు అంటే బ్యాంక్ నిఫ్టీ అంటే డైవర్సిఫికేషన్ చేయడం బెస్ట్ అంటారు.
బెస్ట్ ఎప్పుడైనా సరే సేఫ్. అలా
అలా చేసినప్పుడు ఏ రంగాల మీద చేయడానికి అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మన సెక్టార్స్ ఏం పెరుగుతాయి? ఇప్పుడు లాంగ్ టర్మ్ అనుకున్నప్పుడు ఏం పెరుగుతాయి? రెన్యూవబుల్ ఎనర్జీ అట్లాంటి కంపెనీలు, లేకపోతే చిప్ కంపెనీస్ కొన్ని ఉంటాయి.
బ్లూ చిప్ కంపెనీలు ఉంటాయి.
మామూలు అంటే మన చిప్స్ ఉంటాయి కదా, చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, అట్లాంటి కంపెనీస్లో పెట్టచ్చు.
ఓకే,
ఎందుకంటే అది బ్రాడర్ వ్యూ లాంగ్ పెట్టుకొని నాకు మల్టీ బ్యాగర్ కావాలనుకున్నప్పుడు అలాంటి కంపెనీలో పెట్టాలి.
రైట్,
లేదా ఇక్కడ రిజల్ట్స్ చూస్తూ ఏ కంపెనీ అయినా రిజల్ట్స్ వచ్చినప్పుడు షార్ట్ టర్మ్లో పెట్టుకుంటే మనకి 5 to 10% అలా వచ్చే ఛాన్సులు ఉంటాయి.
ఛాన్స్ ఉంటాయి.
అంటే ఆ కంపెనీ రిజల్ట్స్ ఉన్నప్పుడు, రిజల్ట్స్ బాగున్నప్పుడు, ఒక్కోసారి రిజల్ట్స్ బాగున్న డిస్కౌంట్ అయిపోతుంది, న్యూస్ ముందే వచ్చినప్పుడు పడతాయి.
ఓకే, అదే అవును,
అలా పడ్డప్పుడు బాగా కిందకు వచ్చినప్పుడు అలాంటి పెట్టుకుంటే జనరల్గా మళ్ళీ ముందు ఒక 10 డేస్లో మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రైట్. అలాంటప్పుడు ఏంటంటే నిపుణుల సలహా తీసుకోవడం కోసమే రెగ్యులర్గా నిపుణులతో టచ్లో ఉంటే బెటరు కదండి సార్, మంచిది.
అవునండి, గైడెన్స్ తీసుకోవటం మంచిదండి, ఉత్తమం అది.
అప్పుడు ఏంటంటే కరెక్ట్గా తప్పనిసరిగా మీరు లాభాలకి వెళ్ళే అవకాశం, వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అంటే ఫ్లోలో ఉన్నప్పుడు ప్రాఫిట్స్ వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, ఎప్పుడైతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలనేది ముఖ్యం.
ముఖ్యం.
అది
Right sir. So last call రండి, రామకృష్ణ హైదరాబాద్ నుండి. రామకృష్ణ గారు గుడ్ మార్నింగ్
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ప్రభు గారితో మాట్లాడండి.
నేను ఎన్సిసి స్టాక్ తీసుకున్నాను అండి, నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ.
ఓకే
అది 80 రూపాయల్లో తీసుకున్నాను.
సార్,
అది హోల్డ్ చేయొచ్చు అంటారా లాంగ్ టర్మ్కి?
హోల్డ్ చేయండి సార్. ఇది long term hold, long term అంటున్నారు కాబట్టి హోల్డ్ చేయండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే నెక్స్ట్ 2 మంత్స్లో ఏదైనా ప్రాఫిట్ బుకింగ్ వస్తా అంటున్నారు కదా, ఆ కింద లెవెల్లో ఏదైనా వచ్చినప్పుడు యావరేజ్ చేద్దాము. లాంగ్ టర్మ్ అంటున్నారు కాబట్టి హోల్డ్ చేయండి సార్, డెఫినెట్గా వస్తుంది మీ రేటు, మీకు మంచి ప్రాఫిట్లే వస్తాయి.
రైట్.
వీళ్ళకి ఆర్డర్స్ బాగున్నాయండి.
ఓకే సార్, అది సార్. సో రామకృష్ణ గారు అది అండి సూచన. సో సార్ మరి ఈవేళ నెక్స్ట్ ఏంటంటే రాబోయే 4 గంటల్లో ఎలా ఉండబోతుంది మార్కెట్, ఒక హాఫ్ మినిట్.
అంటే కన్సాలిడేషన్ నడుస్తుంది, సో మార్కెట్ చూస్తుంది కాబట్టి మనం మధ్యలో ఉన్నాం. సో ఇంకా సండే నైట్ కాబట్టి కన్సాలిడేషన్, డౌన్ సైడ్ కన్సాలిడేషనా లేదంటే ఫ్లాట్గానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే విపరీతంగా పెరగదు, విపరీతంగా తగ్గే ఛాన్స్ లేదు, స్తబ్దతగానే ఉండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఈ 3 రోజులు కూడా.
తగ్గదు. మరి ఇప్పుడు ఆచితూచియా ఎట్లా చేయాలి మనం?
అంటే ట్రేడర్స్కు వచ్చేదలికి మీకు ఆప్షన్స్ మార్కెట్ అంటే బై ఆన్ డిప్స్ కాబట్టి ఏదైనా 30-40 పాయింట్స్ పడ్డప్పుడు కింద తీసుకోవడం, మళ్ళీ కొంచెం -10 లేకపోతే +10 వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ అంటే కొంచెం ప్రాఫిట్స్తో, ఎక్కువ ప్రాఫిట్స్ పెట్టుకోకుండా తొందరగా బయటకు వచ్చేటట్టు చేయాలి.
రైట్. షూర్.
ఇది లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళకి అసలు భయమే లేదండి, ఇన్వెస్టర్స్కి ఏం భయం లేదు. మంచి కంపెనీలు ఈ టైంలో ఏదన్నా పడ్డప్పుడు అది ఏమైనా మన అందుబాటులో రేట్లో దొరికినప్పుడు కొనిపెట్టుకోవడం ఉత్తమం.
తప్పనిసరిగా సార్, మీ సూచన మన మదుపరందరూ పాటిస్తారని ఆశిద్దాం తప్పనిసరిగా. So sir thank you Prabhu గారు, thanks for joining for today's exclusive live program.
Thank you sir.
So ఇది ఇవాటి బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో ప్రభు గారితో మళ్ళీ మనం ఇంటరాక్ట్ అవుదాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ 9. నమస్తే.